Rajanna Sircilla జిల్లాలో పంటలు ఎండిపోతున్నాయని మల్కపేట మరియు రంగనాయక సాగర్ నుండి నీరు వదలాలని నీటిపారుదల శాఖ ఏఎన్సీతో ఫోన్లో మాట్లాడిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
మంచిగున్నారా? ఏం లేదు గారు, ఒక చిన్న మాట. నేను ఇప్పుడే మా ఎస్సీ గారికి మాట్లాడినా. ఇక్కడ ఏమైతుందంటే నా కాన్స్టిట్యున్సీలో ఇటు మిడ్ మానేర్ నుంచి రెండింటికి ఫీడింగ్, రంగనాయక సాగర్కి, తర్వాత ఇటు మలక్పేట. మా మలక్పేట కింద ఏమైందంటే మొన్న మీరు ట్రయల్ రన్ చేసిన తర్వాత మా రైతులు పాపం ఎనభై తొమ్మిది మోటార్లు తెచ్చుకున్నారు. ఇక వాళ్ళు పాపం విపరీతంగా పంటలు వేసుకున్నారు. దాదాపు ఇప్పుడు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల ఎకరాలు పంట ఎండిపోయే పరిస్థితి ఉంది. నా నా రిక్వెస్ట్ ఏమంటే నా రిక్వెస్ట్ ఏమంటే మీతో ఇప్పుడే నేను మీ మినిస్టర్ గారు కూడా ఫోన్ చేసినా, నేను ఎస్ఎల్బిసి టన్నల్లో ఉన్నా, అనిల్ మీకు కాల్ చేయమంటా అని చెప్పిండు మినిస్టర్ నాకు. అయితే ఒక్క మాట, మన ఈ ఒక పాయింట్ ఫైవ్ టీఎంసీ కింద విడుదల చేస్తే ఇప్పుడు పంటలు బతికిపోతాయి. మళ్ళీ మనం నెక్స్ట్ మీరు ఏప్రిల్ వరకు I think cutting వచ్చేస్తుంది, మిడ్ ఏప్రిల్ వరకు వచ్చేస్తుంది. కొంత కొంత ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మార్చ్ లోనే, కొంత మిడ్ ఏప్రిల్ దాకా పోతుంది అనుకుంటా. సో మలక్పేటలో ఒక point five T M C to point seven five T M C ఇస్తే బతికిపోతాయి అనిల్ గారు. ఇది ఒక్కటి కన్సిడర్ చేయండి, ఎందుకంటే మొత్తం పదహారు టీఎంసీలు ఉందని చెప్పారు మిడ్ మానేర్లో. నేను ఇప్పుడు చెక్ చేసిన పదిహేను పాయింట్ తొమ్మిది ఐదు ఉంది. నేను చెక్ చేసిన లేటెస్ట్ చెక్ చేసిన పదిహేను పాయింట్ తొమ్మిది ఐదు ఉంది. అదే మీరు three three T M C dead storage కాబట్టి అది ఉంటుందన్నా, అది పదమూడు టీఎంసీ ఉన్నట్టు శిలకు ఉన్నట్టు. అయితే నేనేమంటా అంటే మీరు రంగనాయక్ సాగర్ కు వాళ్ళు అడుగుతున్నారు, హరీష్ రావు గారు కూడా మీతో మాట్లాడింటారు. నా రిక్వెస్ట్ మీతోని మాకు just point five to point seven five T M C మలక్పేటకి ఇస్తే మీ మినిస్టర్ గారు అన్నారు, ఈఎన్సీ గారితోనే నేను చెప్తాను, మీరు మాట్లాడండి, whatever feasible will do. మా రైతులు ఏమంటే కాదు, ఏమన్నా ఒకవేళ జరగకూడదు జరిగితే బ్రదర్ ఏమవుతుందంటే రేపు వాళ్ళు మీరు ట్రయల్ రన్ చేయంగానే వాళ్ళు ధనాధన్ మొత్తం మోటార్లు పెట్టుకున్నారు, వాళ్ళు పాపం వాళ్ళు చాలా ఆశలు ఉన్నారు, ఫస్ట్ క్రాప్ అవుతుంది కాబట్టి. మరి ఒక point five to point seven five T M C మీరు ఎంత టైం పడుతుంది అనిల్ గారు ఇక్కడ నుంచి Mid Manair to Malakpet? Forty eight hours కదా, టన్నల్ కదా, టన్నల్ తర్వాత ఇది కదా.
గ్రావిటీ కొంటే.
నాకు నాకు గుర్తున్నంత కాడికి ఫార్టీ ఎయిట్ అవర్స్, ఒకసారి చెక్ చేయండి, పట్టదా? అయితే ఈవెన్ బెటర్, పన్నెండు కిలోమీటర్లు కాబట్టి I thought forty eight hours. మీరు ఒక పని చేయండి సార్, ఒక పని చేయండి, మీరు ఒక్కసారి లోకల్ ఆయన శంకర్ గారితో కూడా మాట్లాడి if you can call me back and let me know, I be grateful అండి.
నేను అంటే ఎల్లంపల్లి పొజిషన్ తెప్పించమన్నా సార్. పొజిషన్ ఎల్లంపల్లి ఒక థర్టీ టీఎంసీ ఉంది. నేను సుధాకర్ రెడ్డి గారు మినిస్టర్ గారు చెప్పారు నాకు, అది ఎగ్జామిన్ చేయాలి. ఇంతకుముందు మేము టేకప్ చేసేవాళ్ళు, ఇంతకుముందు సార్ మళ్ళీ ఎస్ఎల్బీసీ సో మినిస్టర్ గారు చెప్పారు ఎగ్జామిన్.
ఉమ్.
సో నేను ఎల్లంపల్లి కరెక్ట్ ఒక పొజిషన్ వర్కౌట్ చేసి చెప్పమన్నాను. సో అది నాకు ఈవినింగ్ వరకు వస్తుంది, వస్తే నేను I will take decision.
ఆడ ముప్పై టీఎంసీలు ఉందా?
పదమూడు టీఎంసీ.
ప- ప- అట్లా కాదు, ఎల్లంపల్లి ఎంత ఉంది? పదమూడా? థర్టీన్ ఉందా ఎల్లంపల్లి? థర్టీన్. ఇంకొక మాట అనిల్ గారికి, మేడిగడ్డ ఏమైనా డిసిషన్ తీసుకుంటారా, అట్లే ఉందా?
మీరు కూడా ఏం చేస్తారు? చేస్తారు.
ఎన్డిఎస్సి ఏం చెప్పింది భాష యాక్ట్లన్నీ క్లియర్ ఉంది, ఓనర్ can take decision అని. మీరు మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా? పొలిటికల్ గా మేమేదో మాట్లాడతామంటే ఓకే, కానీ మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా అని? అట్లా క్లియర్ ఉంది.
Government stand అది government.
Government stand, it's not your domain, but ఏం డిసిషన్ తీసుకోలే కదా మీరైతే? రైట్.
ఎన్డీఎస్.